నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Volkswagen Polo TDI sir, Highline vehicle. ఇది డీజిల్ బండి. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ వెహికల్. 2013 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,79,300 కిలోమీటర్లు తిరిగింది సార్. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు వచ్చేసి 100% ఉన్నాయి. స్టెప్నీ కూడా 100% ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న గీతలు అయితే ఉంటే అక్కడక్కడ అయితే టచ్అప్స్ అయింది బండి మొత్తం. దీనికి సంబంధించిన కంప్లీట్ అయితే షోరూమ్ ట్రాక్ ఉంది సార్. దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే కూడా మీకు ఇస్తా. ఇంట్రెస్ట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని ఇక్కడ వరకు రావచ్చు. వెహికల్ కూడా ఎక్సలెంట్ ఉంది, చాలా తక్కువ రేట్ ఉంది సార్ వెహికల్ ఇది. 1,79,213 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, 6 గేర్ బాక్స్ ఉంది సార్. ఇది లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా నీట్గానే ఉన్నాయి. Volkswagen Polo Highline top end vehicle sir ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. 2013 manufacturing, 13 registration vehicle sir. White colour diesel బండి. దాదాపు లీటర్కు 20 వరకు కూడా మైలేజ్ వస్తుంది సార్. Polo TDI Volkswagen. Stepney కూడా అన్యూజ్ ఉంది, స్టెప్నీ కూడా ఇప్పటి వరకు వాడలేదు. అపోలో కంపెనీ టైర్ ఉంది సార్, ఇది 100% ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. వోక్స్వాగన్ పోలో హైలాండ్ డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే 18 నుంచి 20 వరకు మైలేజ్ ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. దాదాపు 5 సైడ్ టైర్లు కూడా 100% ఉన్నట్టే సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఉన్నదైతే డ్యామేజ్ అయి ఉంది. అది షోరూమ్ నుంచి వచ్చింది కాబట్టి కస్టమర్ అయితే రిప్లేస్ చేయలేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,40,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. లైవ్లో వచ్చి వెహికల్ అయితే చూసుకుంటా అంటే ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. 2025 కొత్త బ్యాటరీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు 17-18 మోడల్ ఏ విధంగా ఉంటుందో అట్లుంది సార్. ఇంజన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇది 2025 కొత్త బ్యాటరీ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,40,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
Volkswagen Polo Highline sir ఇది టాప్ ఎండ్ వెహికల్, డీజిల్ బండి. 1,79,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. 2013 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% ఉన్నాయి. స్టెప్నీ కూడా 100% ఉంది సార్. ఏదైతే 2013లో స్టెప్నీ ఉందో అదే ఇప్పటి వరకు అదే స్టెప్నీ ఉంది. 1,79,200 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. బండికి చాబీ స్టార్ట్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,40,000 రూపాయలు ఉంది. మా మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ అయింది సార్. ఇవి రెండు మైనస్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158కి కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉంటాయి సార్, కాల్ చేయండి. Thank you.